శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 28వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. అంతకన్నా ముందు ఒక చిన్న మాట అండి. మీరు ఇప్పుడు 28వ అధ్యాయం వింటున్న వారైతే ఇంతకుముందు 27 అధ్యాయాల్లో మీరేదైనా వినాలనుకుంటూ ఉంటే హ్రీం శక్తి వైశాఖ పురాణం ప్లేలిస్ట్ అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అన్ని వీడియోస్ మీ దగ్గరకు వచ్చేస్తాయండి. మీరు అందులో ఏది కావాలి అనుకుంటే ఆ వీడియో వినొచ్చు. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వినండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ తృతీయ అంటే వైశాఖ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే తదియ రోజు అక్షయ తృతీయ అని అంటారు. ఈ రోజు ఎంతో పవిత్రమైంది. ఈ రోజు చేసిన ప్రతి పని ఎంతో అక్షయంగా మారుతుంది. శ్రీహరిని చేరుకోవటానికి ఎంతో సులభమైన రోజు కూడా. ఈ రోజు దేవతలకి, ఋషులకి, పితృదేవతలకి అందరికీ కూడా ఇష్టము. ఈ రోజు చేసిన దానము కానీ ధర్మము కానీ ఏదైనా సరే పూజ, హోమం ఇవేదైనా విశేషమైన ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఈ రోజు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వింటే ముక్తి కూడా కలుగుతుంది. ఈ రోజు చేసిన దానం ఏదైనా అక్షయమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఈ తిథి దేవతలకు, పితృదేవతలకు, ఋషులకి వీళ్ళందరికీ ఎందుకు తృప్తిని కలిగిస్తుందో ఆ కథ గురించి చెప్తాను. పూర్వం ఇంద్రుడికి అలాగే రాక్షసులందరికీ మధ్య పాతాళంలో యుద్ధం మొదలైంది. అలా యుద్ధం చేసి ఇంద్రుడు వారి మీద విజయం సంపాదించాడు. ఆనందంతో తిరిగి మళ్ళీ దేవలోకానికి బయలుదేరుతున్నాడు. అలా దారి మధ్యలో ఉండగా భూలోకానికి చేరుకున్నాడు. అక్కడ ఉతథ్య మహాముని ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమంలోకి వెళ్ళాడు. అక్కడ ఉతథ్య మహాముని లేరు. ఆయన భార్య త్రిలోక సుందరి, మూడు లోకాలకు కూడా అందగత్తె అయిన ఆయన భార్య అక్కడ ఉంది. ఆమెను చూసిన వెంటనే ఇంద్రుడి మనసు చలించిపోయింది. ఆమె వద్దంటూ వారిస్తున్నా వినకుండా ఆమెని బలవంతం చేయటానికి ప్రయత్నించాడు. ఇంతలో ఆమె గర్భంలోనున్న శిశువు దీనికి ఏమాత్రం ఒప్పుకోకుండా ఇంద్రుణ్ణి అడ్డగించడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు. దాంతో కోప్పడ్డ ఇంద్రుడు అతన్ని గుడ్డివాడిగా మారిపోమని శపించేశాడు. దాంతో ఆ లోపలున్న బాలుడు గుడ్డివాడిగా మారిపోయాడు. తర్వాత ఇంద్రుడు బలవంతంగా ఆమెను వశపరుచుకొని ఆ తర్వాత అక్కడికి ముని వస్తారేమోనని భయపడి అక్కడి నుంచి లేచి పారిపోయారు. ఇదంతా ఆ ముని శిష్యులు చూసి ఇంద్రుడలా పారిపోవడం చూసి ఎంతగానో నవ్వుకున్నారు. ఇంద్రుడు తను చేసిన పనికి సిగ్గుపడ్డాడు. చాలా అవమానంగా భావించాడు. వెంటనే మేరుపర్వత గుహల్లోకి వెళ్ళిపోయాడు. ఆయనకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆయనలో పశ్చాత్తాపం మొదలైంది. ఆయన శక్తులన్నీ కూడా ఇంద్రుడు కోల్పోయాడు. ఆ గుహలోనే ఎంతో కాలం ఉండిపోయాడు. ఈ విషయాన్నంతా తెలుసుకున్న రాక్షసులు అమరావతిని ఆక్రమించుకుని దేవతలందరినీ వెళ్ళగొట్టేశారు. దేవతలందరికీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో బృహస్పతి దగ్గరకు వెళ్ళి ఇంద్రుడి గురించి అడిగారు. బృహస్పతి దేవతలందరికీ ఇంద్రుడి పరిస్థితిని వివరించారు. ఇంద్రుడు శచీదేవితో సహా మేరుపర్వత గుహల్లోనే ఉన్నాడు అని వారు చెప్పారు. అప్పుడు వాళ్ళందరూ కలిసి ఇంద్రుడి దగ్గరకు వెళ్ళారు. ఇంద్రుడిని రమ్మని ఎన్నో రకాలుగా కోరుకున్నారు. అప్పుడు ఇంద్రుడు ఎంత అవమానంగా భావిస్తూనే వాళ్ళ ముందుకు వచ్చి నిలబడ్డాడు.
ఇతరుల భార్య మీద ఆశపడ్డందుకే తనకింతటి దీనమైన స్థితి వచ్చిందని ఇంద్రుడు చెప్పారు. ఈ మాటలన్నీ విని దేవతలు కూడా ఆశ్చర్యపోయారు, బాధపడ్డారు. దేవతలకి ఏం చేయాలో అర్థం కాలేదు. వారందరూ బృహస్పతినే అడిగారు. అప్పుడు దేవగురువైన బృహస్పతి వారితో ఇలా అంటున్నారు. ప్రస్తుతము ఈ సమయం చాలా పవిత్రమైంది. శ్రీహరికి ఎంతో ఇష్టమైన వైశాఖ మాసం వస్తోంది. ఈ వైశాఖ మాసంలో ప్రతి ఒక్క తిథి కూడా ఎంతో పుణ్యాన్ని ప్రసాదించేదే. అందులో కూడా ఈ తృతీయ రోజు ఇంకా ఎంతో మంచిది. ఈ అక్షయ తృతీయ రోజు చేసింది ఏదైనా సరే ఎంతో ఉత్తమమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. అన్ని పాపాలు కూడా పోతాయి. కాబట్టి ఈ రోజు వైశాఖ స్నానం చేసి నదీ స్నానం పూర్తి చేసి శ్రీ మహావిష్ణువుకి పూజ, దానము, ధర్మము ఇవన్నీ చేస్తే శ్రీహరి అనుగ్రహం కలుగుతుందని చెప్పారు. దేవతలందరూ కూడా అట్లాగే చేస్తామని చెప్పి ఆ రోజు ఇంద్రుడి చేత వైశాఖ స్నానం చేయించి దాన ధర్మాలన్నీ చేయించారు. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వలన ఇంద్రుడు పశ్చాత్తాపడటం వలన తిరిగి తన శక్తులన్నీ తనకి చేరుకున్నాయి. ఆ తర్వాత ఇంద్రుడు వెళ్ళి మళ్ళీ తన రాక్షసులతో యుద్ధం చేసి తిరిగి తన రాజ్యమైన అమరావతిని గెలుచుకున్నాడు. అప్పుడు దేవతలందరూ కూడా ఎంతో ఆనందించారు. దేవతలందరినీ మనుషులు పూజించడం మళ్ళీ మొదలుపెట్టారు. మునులందరూ మంచి జరగడానికి యజ్ఞయాగాదులు చేయటం కొనసాగించారు. పితృదేవతలకి యథావిధిగా పిండ ప్రదానాలు, తర్పణలు చేయటం కూడా కొనసాగాయి. కాబట్టి ఈ అక్షయ తృతీయ తిథి అంటే దేవతలకి, మునులకి, పితృదేవతలకి ముగ్గురికి కూడా ఎంతో ఇష్టమైన తిథి. ఈ విధంగా ఈ అక్షయ తృతీయ తిథి ప్రతి ఒక్కరికి ముక్తిని ప్రసాదించే తిథిగా కలియుగంలో మారింది అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకి అక్షయ తృతీయ మహిమనంతా వివరించారు. ఈ కథంతా కూడా నారద మహాముని అంబరీష మహారాజుకి వైశాఖ మహత్యాన్ని వివరిస్తూ చెప్పారు. ఇక్కడితో 28వ అధ్యాయం సంపూర్ణం. 29వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి.